యేసుక్రీస్తు ప్రభు నామం పేరట మీకు ప్రత్యేక శుభాలు తెలియచేస్తున్నాను. అరవై రెండవ కీర్తన ఏడవ వచనంలో దావీదు భక్తుడు ఈ మాటను రాస్తున్నాడు, దేవుడే నా రక్షణకు నా మహిమకు కారణభూతుడు అని. దావీదు జీవితంలో ఎంతో హెచ్చించబడ్డాడు. ఆయన గొర్రెలు తన తండ్రి మందను మేపుకునే స్థాయి నుండి ఇశ్రాయేలు ప్రజలను రాజుగా పరిపాలించే స్థాయికి దేవుని కృప వలన రాగలిగాడు. దావీదును తన తండ్రి, తన అన్నలు అందరూ చివరి పెట్టేసిన కడసారువాడు అని లెక్కలేకుండా చూసిన దేవుని దృష్టిలో దావీదు ఉన్నాడు కాబట్టే దావీదును దేవుడు హెచ్చించాలి అనుకున్నాడు. దావీదు మనుషుల దృష్టిలో లేకపోయినా దేవుని దృష్టిలో ఉన్నాడు. మనుషులు దావీదును ఎన్నిక చేయకపోయినా దేవుడు దావీదును ఎన్నిక చేశాడు, ఎన్నుకున్నాడు కాబట్టే ఆయనను ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా నియమించాలని ప్రభు కోరుకున్నాడు. సమూయేలు అనే ప్రవక్తను దావీదు ఇంటికి పంపించి తన తండ్రి అయిన యెషయితో మాట్లాడుతూ, నీ కుమారులలో ఒకరిని దేవుడు రాజుగా నియమించాలనుకుంటున్నాడు, నీ కుమారులను పిలవమని చెప్పినప్పుడు ఆయన పెద్దవాణ్ణి మొదలించుకొని అందరినీ పిలిచాడు. కానీ దేవుడు ఎవరిని కూడా కోరుకోలేదు. చివరిగా నీకు ఎవరైనా కొడుకులు ఉన్నారా అంటే యెషయి అంటున్నాడు, ఆ చివరి వాడైన ఒకడున్నాడు, అతడు బెత్లెహేము పొలాల్లో గొర్రెలు మేపుకుంటున్నాడని. బహుశా అతని గురించి ఎంతో వాడు ఎందుకు పనికిరాడు, వీళ్ళే ఉపయోగపడినప్పుడు అతనే పనికొస్తాడు అన్నట్లుగానే తన తండ్రి యెషయి చెప్పుండొచ్చు. కానీ ఈ ఎప్పుడైతే దావీదు వచ్చాడో దేవుని ఆత్మ సమూయేలును ప్రేరేపిస్తున్నారు, ఇతడే నేను కోరుకున్న మనుష్యుడు అని. కొన్నిసార్లు నీవు మనుషుల దృష్టిలో లేకపోవచ్చు, మనుషుల ఎంపికలో ఈవెన్ వారి ఆలోచనలో కూడా లేకపోవచ్చు. నీవు ప్రభుని హృదయపూర్వకంగా ప్రేమిస్తూ ఆయన సమయం కొరకు కార్యాల కొరకు ఎదురు చూస్తుంటే ఖచ్చితంగా నీవు దేవుని దృష్టిలో ఉన్నావు అనే సంగతి మర్చిపోవద్దు. మనుషులు తమకు అందుబాటులో ఉండి తమ కంటి చుట్టూ తిరిగే వాళ్ళ మీద ఎక్కువ దృష్టి పెడతారు. దేవుడు తన మనసుకు దగ్గరగా ఉండే వ్యక్తుల మీద దృష్టి పెడతాడు. దావీదు హృదయానుసారుడని, దావీదు దేవుని చిత్తమంతా నెరవేర్చగలిగిన వ్యక్తి అని దేవుడే సాక్ష్యం ఇచ్చాడు. బహుశా దావీదుకున్న మనస్సును బట్టే దేవుని పట్ల ఆయనకున్న ప్రేమను, దేవుని పట్ల ఆయనకున్న సమర్పణ బట్టే దేవుడు దావీదుని కోరుకున్నాడు. ఈరోజు మీ జీవితంలో అనుకుంటున్నారా, నన్ను ఎవరు కోరుకోరు, నేను ఎవరికి అక్కర్లేదు, ఎవరు కావాలి, నేను ఏముందని ప్రజలు నన్ను కోరుకుంటారు, వాళ్ళకు వాళ్ళు అందరూ మేలు చేసేసుకుంటున్నారని బహుశా మీలో కొంతమంది అనుకుంటున్నారేమో. మీరు నిజంగా ప్రభువుని ప్రేమిస్తూ దేవుని కొరకు ఎదురు చూస్తూ ఉన్నట్లయితే తగిన సమయంలో దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తాడు.
ఈ అరవై రెండవ కీర్తనలో దావీదు అంటున్నాడు, నా రక్షణకు నా మహిమకు దేవుడే కారణం. నేను ఈ విధంగా కాపాడబడడానికి, నేను గొప్ప చేయబడడానికి కేవలం దేవుడు మాత్రమే కారణమని దావీదు ఒప్పుకుంటున్నాడు. కొన్నిసార్లు మనుషులు మన చుట్టూ ఉంటారు. మనం చేసే మంచి పనులు, మనం చేసే సేవ పరిచర్య, మనం పడే ప్రయాస అంతా గమనిస్తుంటారు. అదేంటో వారి మనసు మనల్ని ప్రోత్సహించడానికి, ప్రశంసించడానికి ఎప్పుడూ ముందుకు రాదు. వేరే వాళ్ళను, దూరంగా ఉన్న వాళ్ళని, వారికి లాభాన్ని చేకూర్చే వాళ్ళకి ఇచ్చే ప్రశంస తమతో ఉన్న వాళ్ళకి ఇవ్వాలంటే కొంతమంది మనసు అసలు ఒప్పుకోదే. కొన్ని కుటుంబాల్లో కూడా చూడండి, భార్యాభర్తలు ఉన్నారు ఉంటారు. భార్య ఎంత కష్టపడి పనిచేసినా, తన భర్త కోసం పిల్లల కోసం ఎంత కష్టపడి పనిచేసి ఇంట్లో అన్నీ సమకూర్చి పెట్టినా ఏ రోజు కూడా భర్త భార్యను మంచిగా ఉండవమ్మా, చాలా కష్టపడుతున్నావు, మా కోసం నువ్వెంతో నిద్రాహారాలు మాని ప్రయాసపడుతున్నావని ఒక చిన్న కాంప్లిమెంట్ కూడా ఇవ్వరు. బయట వాళ్ళకి మాత్రం ఎన్ని కాంప్లిమెంట్స్ ఇస్తారో, బయట వాళ్ళకి ఎన్ని ప్రశంసలు, ఆహా ఎంత బాగా చేశారు, ఎంత బాగా ఈ పని చేయగలిగారని వాళ్ళని ప్రశంసించడంలో లేదా వారిని అభినందించడంలో ముందుండే వ్యక్తి ఇంట్లో మనుషులు మాత్రం ప్రశంసించరు. ఇవన్నీ కొన్ని కుటుంబాల్లో భార్యలు కూడా అంతే. బయట వాళ్ళు ఎవరైనా ఏదైనా చిన్న పని చేస్తే ఆహా అద్భుతం అంటారు. ఇంట్లో భర్త అంత కష్టపడి ప్రయాసపడి నీ కొరకు నీ బిడ్డల కొరకు ఆయన ఆరోగ్యాన్ని కూడా పణంగా పెట్టి కష్టపడుతుంటే మా కోసమే కదండి మీరు కష్టపడుతున్నారు, మా కోసమే ఇంత ప్రయాసపడుతున్నారని భర్తకు సేవ చేయలేని వ్యక్తులు కూడా కొంతమంది ఉన్నారు. తల్లిదండ్రుల ప్రయాసను గుర్తించలేని వారు. ఈరోజు ఈ మాటలు వింటారు మీ జీవితంలో బహుశా మిమ్మల్ని ఎవరు గుర్తించట్లేదా? మీరు చాలా ప్రయాసపడుతున్నారు, మీతో ఉన్నవారు అన్నీ చూస్తున్నా ఏ రోజు కూడా మిమ్మల్ని పట్టించుకోవట్లేదా? దేవుని వాక్యంలో ఒక మాట రాయబడింది, ప్రవక్త ఎప్పుడు తన సొంత దేశంలో ఘనుడు కాదు. యేసుక్రీస్తు ప్రభు ఆ మాట చెబుతూ ఏలియా గురించిన సంభాషణ లేదా ఆ సందర్భాన్ని చెప్పాడు. ఏలియా సారేపతు గ్రామానికి వెళ్ళినప్పుడు అక్కడున్న విధవరాలు ఆమెను గుర్తించింది. ఇజ్రాయెల్ దేశంలో చాలామంది విధవరాండ్రు ఉన్నారు, కానీ ఏ ఒక్కరూ గుర్తించలేదు, ఏ ఒక్కరి దగ్గరికి ఏలియా వెళ్ళలేదు, పంపబడలేదు. కారణం, వారందరూ ఏలియాని చూసి ఆ ప్రవక్త, ఆ ఏలియా ఇక్కడే ఉండేవాడు అని చులకనగా చూశారు. అయితే సారేపతు గ్రామంలో నా స్త్రీ మాత్రమే ఏలియాలో ఉన్న దైవిక శక్తిని గుర్తించింది. కొన్నిసార్లు మనతో ఉన్నవారే మనం గుర్తించకపోవచ్చు, ప్రభు కూడా ఆ విషయంలో బాధపడి ఉండొచ్చు. అందుకే ప్రవక్త ఎప్పుడూ తన సొంత దేశంలో ఘనుడు కాదని చెప్పారు. ఆయన సొంత ఇంటివారు, అన్నదమ్ములు, లేదా తన బంధువులే యేసుక్రీస్తు ప్రభువును పట్టించుకోకుండా ఆయన శక్తిని గుర్తించకుండా మాట్లాడారు. అంతటి ప్రభువునే గుర్తించని ఈ లోకం నువ్వెంత నేనెంత? మనుషులు దగ్గరగా ఉన్నప్పుడు ఎప్పుడు విలువనివ్వరు, కానీ దూరంగా ఉంటేనే కొన్నిసార్లు విలువనిస్తుంటారు. మనతో ఉన్న మనుషులకి అంత విలువ ఉండదు, కానీ దూరంగా దూర ప్రాంతాల్లో కనబడనంత దూరంలో ఉంటే వారి గురించిన శ్రద్ధ, ప్రేమ, ఆప్యాయతలు ఎక్కువ అవుతుంటాయి. అందుకే కొన్నిసార్లు మనుషులకు దగ్గరగా ఉండే కంటే దూరంగా ఉండడమే మంచిదేమో అనిపిస్తుంది. మనం దేవునికి ఎంత దగ్గర ఉంటామో దేవుడు మన మీద అంత దృష్టి పెడుతుంటాడు. ఈరోజు నీవు మనుషుల పోకడలను బట్టి, మనుషుల వింత ప్రవర్తనలను బట్టి, మనుషుల స్వార్థపూరిత సంకుచిత స్వభావాన్ని బట్టి బహుగా కృంగిపోతున్నావేమో, నిరాశ పడిపోతున్నావేమో. దావీదు భక్తుడు అలా నిరాశ పడిపోయే చా అవకాశాలు చాలా వచ్చినాయి. అయితే ఆయన అంటున్నాడు, ఎవరు నన్ను ప్రోత్సహించకపోయినా, ఎవరు నన్ను బలపరచకపోయినా నా మహిమకు కారణం దేవుడే. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తూ దేవుని మార్గంలో జీవిస్తుంటే నిన్ను హెచ్చించేవాడు, నిన్ను ఘనపరిచేవాడు ప్రభువే. నీ మహిమకు కారణం ప్రభువుగా ఉంచుకున్నప్పుడు వాక్యం సెలవిస్తుంది, దేవునిని ఘనపరిచే వారిని దేవుడు ఘనపరుస్తాడు. నీ జీవితంలో ఇంకెంతకాలం మనుషుల మెప్పు కొరకు, మనుషుల ప్రశంస కొరకు, మనుషులు ఇచ్చే ఘనత కొరకు వెంపర్లాడి ప్రయాసపడి అలసిపోతావు, మానసికంగా కృంగిపోతావు. దేవుడిచ్చే మహిమ కోసం ప్రయత్నించు. యేసుక్రీస్తు ప్రభు కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు చాలాసార్లు అన్నారు, నేను నా సొంత మహిమను వెతుక్కోవడానికి రాలేదు, నా తండ్రి మహిమను లేదా నా తండ్రిని మహిమపరిచి ఆయన చిత్తం నెరవేర్చడానికే ఈ లోకానికి వచ్చానని చెప్పారు. ఆయనను వెంబడిస్తున్న మనము అదే మాదిరితో మన పరమ తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేరుస్తూ ఆయనను మహిమపరిచే పనిలో మనం ఉంటే ఆయన మనల్ని మహిమపరుస్తారు. ఈరోజు మనుషులు నిన్ను చూసి చిన్న చూపు చూస్తున్నారేమో, చులకనగా భావిస్తున్నారేమో. నువ్వు ఎంతగా మంచి విషయాలు సాధిస్తున్నా, ఎంతగా అభివృద్ధి చెందుతూ బహుశా మనుషులందరి చేత మంచివాడు అనిపించుకుంటున్నప్పటికీ కూడా నీతో ఉండి నీ చుట్టూ ఉన్న వాళ్ళే నేను పట్టించుకోని పరిస్థితులు ఉంటే కృంగిపోవద్దు. మనుషుల నైజం అంతే. ఎవరు ఉన్నత స్థాయిలో, గొప్ప స్థాయిలో తమకు లాభాన్ని చేకూర్చే వాళ్ళు ఉన్నారో వాళ్ళనే ముఖస్థుతి చేసేవాళ్ళు ఈ సమాజంలో ఎక్కువైపోయారు. ముఖస్థుతి అనగా పొగిడే వాళ్ళు ఎక్కువైపోయారు. దేవుడు మనల్ని ముఖస్థుతితో నింపేవాడు కాదు, ఆయన మనలను మహిమపరిచే దేవుడు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరులారా, ప్రియ సహోదరి, నీ జీవితంలో దేవుడిని మహిమపరిచే రోజు ఖచ్చితంగా వస్తుంది. ఆ రోజు నిన్ను చూసి చూడకుండా వెళ్ళిపోయిన వాళ్ళు, నిన్ను పట్టించుకోని వాళ్ళు, నిన్ను చూసి చులకనగా భావించిన వాళ్ళే నీ దగ్గరికి వస్తారు. దావీదు అలా హెచ్చించబడ్డాడు కాబట్టి ఆ అనుభవాల్ని కీర్తనలో తెలియజేశాడు. యోసేపు అనే భక్తుని కూడా అంతే కదా. వాళ్ళ అన్నలో చిన్నప్పుడు కలల కనేవాడని ఒక పేరు పెట్టేసి హేళన చేశారు, అవహేళనగా మాట్లాడారు, వ్యంగ్యంగా మాట్లాడారు.
యోసేపు ఎక్కడా కృంగిపోలేదు. నాకు దర్శనాలు ఇచ్చేది, స్వప్నాలు ఇచ్చేది దేవుడు, కలలు ఇచ్చేది దేవుడు, వాటిని నెరవేర్చేది కూడా దేవుడే అని ఆ నెరవేర్పు కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఒక దినం వచ్చింది, ఏ ప్రజలైతే, ఏ అన్నలైతే యోసేపును హేళన చేశారో వాళ్ళే యోసేపు దగ్గరకు వచ్చి ఆహారం కోసం వెంపర్లాడారు. అదే యోసేపు వారికి తండ్రి వలె ఆహారం పెట్టి వారిని పోషించాడు. ఈరోజు మనుషులు నిన్ను చూసి కృంగి నేను తక్కువ చేసి మాట్లాడుతున్నానని కృంగిపోతున్నావేమో, భయపడొద్దు. నీకు దేవుడు మంచి దినాలు తీసుకొస్తాడు. అనేక మంది చేత ప్రశంస పొందే నిన్ను అనేక మందికి ఉపయోగపడే వ్యక్తిగా ప్రభు మారుస్తాడు. ఈరోజు పలానా వాళ్ళ అబ్బాయి లేదా పలానా వాళ్ళ అమ్మాయి అని చెప్పుకుంటున్నారేమో, బట్ రానున్న రోజుల్లో మావాడేనండి, మా అమ్మాయే అని చెప్పుకునే రోజులు ఖచ్చితంగా దేవుడు తీసుకొస్తాడు. దాని కొరకు ప్రయాసపడండి, కష్టపడండి, ప్రార్థన చేయండి. ప్రభు మహిమ కొరకు ఎదురు చూడగలిగితే, ఈ లోకమును కాకుండా దేవుని మీరు ప్రేమిస్తే అన్ని విషయాలు దేవుడు అలాంటి ఘనతను తప్పక మీకు అనుగ్రహిస్తాడు. దేవుడు అలాంటి అభివృద్ధిని, ఆశీర్వాదాన్ని, హెచ్చింపుని మనకు దయచేయనుగాక. ఆమేన్.